నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఫెంగల్ తుఫాను ప్రభావంతో గత 3 రోజులుగా వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడు, ఏపీలపై ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. భారీ వర్షాలతో తమిళనాడు అతలాకుతలమవుతుంది. అక్కడి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. భారీ వర్షంతో చెన్నై ఎయిర్పోర్టును తాత్కాలికంగా మూసేశారు. నగరంలోని రహదారులు చెరువులను తలపిస్తున్నాయి. స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. ఇక ఏపీలోనూ తుఫాను ప్రభావం ఎక్కువగానే ఉంది. తిరుపతి సహా రాయలసీమ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఫెంగల్ ఎఫెక్ట్ తెలంగాణపై కూడా పడింది. ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిశాయి. గత 2-3 రోజుల పాటు నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, భద్రాద్రి, కొత్తగూడెం, ఖమ్మం, వరంగల్, హనుమకొండ, భూపాలపల్లి, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, జోగులాంబ, గద్వాల, నారాయణపేట జిల్లాల్లో వర్షాలు కురిశాయి. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురిశాయి. గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచాయి. తాజాగా తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులకు కీలక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్రంలో నేడు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురుస్తాయని అన్నారు. భారీ వర్షాలకు ఎటువంటి అవకాశం లేదని, అందుకే ఎలాంటి హెచ్చరికలు జారీ చేయలేదు. ఈ నెల 8 వరకు రాష్ట్రంలో జల్లులు పడే ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. కాగా హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో గత రాత్రి జల్లులు పడ్డాయి. తుఫాను ప్రభావంతో చిరుజల్లులు కురిశాయి. ఇక 3-4 రోజులుగా సూర్యుడి దర్శనం లేకుండా పోయింది. తుఫాను ప్రభావంతో మేఘాలు ఆకాశాన్ని కుమ్మేయటంతో సూర్యుడు దర్శనం లేకుండా పోయింది. దాంతోపాటుగా చలిగాలులు తీవ్రత కూడా తగ్గింది. 4 రోజుల క్రితం హైదరాబాద్ శివారులో ఉష్ణోగ్రతలు 15 డిగ్రీలకు దిగువన నమోదు కాగా ప్రస్తుతం 21 డిగ్రీలకు పైగా నమోదవుతున్నాయి. తుఫాను వాతావరణం ఉన్నంత వరకు చలిగాలుల తీవ్రత తక్కువగానే ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు.